హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కి బయోసైన్స్ లేదా బయాలజీ ఏదైతే ఉందో, బయాలజీ మీరు ఎలాంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా కానీ అన్నింటికీ ఉపయోగపడే విధంగా అన్ని ఎగ్జామ్స్కి ఉన్నటువంటి సిలబస్ని ఆధారం చేసుకొని మీకు వీడియోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. రైట్ అండి. మరి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, వెన్నుముక లేనటువంటి జీవులను మనం అకశేరుకాలు అని చెప్పేసి పిలుస్తారండి. ఏమని పిలుస్తారండి? అకశేరుకాలు. Those organisms which do not possess or which do not have the vertebral column as its primary component. Vertebral column లేకపోయినట్టయితే it could be called as invertebrate. దాన్ని ఏమంటారండి? ఇన్వర్టిబ్రేట్ అని పిలుస్తారు. ఎస్, మీకు బయాలజీలో ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా అట్మోస్ట్ లెవెల్లో కంప్లీట్ డీటెయిల్స్తో డయాగ్రమెటిక్ స్టడీతో మీకు కేవలం 99 రూపీస్తోనే బయాలజీ కోర్స్ అనేది అందిస్తూ ఉన్నాం. దీనికోసం నాయుడు స్టడీ సర్కిల్ VZM అనే ఒక యాప్ మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మీకు కోర్స్ అనేది అవైలబుల్లో ఉంటుంది. రైట్ సార్. మరి వెన్నుముక లేనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో, వెన్నుముక లేనటువంటి జీవులని మనం అకశేరుకాలు అని చెప్పేసి పిలుస్తాం సార్. ఏమని పిలుస్తామండి? వెన్నుముక లేనటువంటి జీవులను మనం అకశేరుకాలు అంటారు. దానినే ఇన్వర్టిబ్రేట్స్ అంటారు సార్. ఏమంటారండి? ఇన్వర్టిబ్రేట్స్ అని పిలుస్తారు. వెన్నుముక లేనటువంటి జీవులని ఇన్వర్టిబ్రేట్స్ అని పిలుస్తారు. దానినే మనం అకశేరుకం అన్నాం. మరి వెన్నుముక లేనటువంటి జీవులను ఎన్ని రకాలుగా వర్గీకరిస్తాం సార్ అంటే, సాధారణంగా ప్రోటోజోవాను కూడా ఇంక్లూడ్ చేస్తే 9 రకాలుగా వర్గీకరిస్తారు సార్. ఎన్ని రకాలుగా వర్గీకరిస్తారండి? 9 రకాలుగా వర్గీకరిస్తారు. మరి ఈ 9 రకాలుగా వర్గీకరిస్తున్న వాటిల్లో మొదటిగా మనం ప్రోటోజోవా అని చెప్పేసి మనం చెప్తామండి. ప్రోటోజోవా, తర్వాత పొరిఫెరా, తర్వాత ఏదండి పొరిఫెరా, తర్వాత సీలెంటరేటా. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలకి సంబంధించిన వీడియోలు యూట్యూబ్లో మేము రిలీజ్ చేస్తాం. ఈ టాపిక్ సంబంధించి ఒక ఈ 9 ఫైలమ్స్ మీద 9 వీడియోస్ మీకు వాట్సాప్ మన యూట్యూబ్లో రిలీజ్ చేస్తామండి. జాగ్రత్తగా గమనించండి. సీలెంటరేటా అండ్ తర్వాత ప్లాటీ హెల్మింతిస్ అండి. తర్వాత ఏదండి? ప్లాటీ హెల్మింతిస్ గుర్తుపెట్టుకోండి, ప్లాటీ హెల్మింతిస్. తర్వాత నిమాటి హెల్మింతిస్, నిమాటి హెల్మింతిస్ అంటారండి. నిమాటి హెల్మింతిస్నే మనం నిమటోడా అని చెప్పేసి పిలుస్తారండి. తర్వాత అనిలిడా అనేది మనం చెప్తాం. తర్వాత ఆర్థ్రోపోడా, చాలామంది ఆర్థ్రోపోడా అని చదువుతారు. This is Arthropoda. మొట్టమొదటిసారిగా ఆర్థ్రోపోడా అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్, ఆర్థ్రోపోడా చూడండి, అనిలిడా, ఆర్థ్రోపోడా, తర్వాత మొలస్కా అని చెప్తామండి, మొలస్కా. తర్వాత ఇకినోడెర్మెటా లేదా ఎకైనోడెర్మెటా అని చెప్పి పిలుస్తాం సార్. ఇలా వెన్నుముక లేనటువంటి జీవులను మనం 9 రకాలుగా వర్గీకరించడం జరిగింది సార్.
అయితే ఈ 9 రకాలలో నేను ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నానంటే పొరిఫెరా అని రాయడం జరిగింది కదండి. ఈ పొరిఫెరా గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. దేని గురించి అండి? పొరిఫెరా. సరే, ఈ పొరిఫెరా అని చెప్పేసి అన్నామండి. పొరిఫెరా వర్గానికి సంబంధించినటువంటి జీవుల గురించి మాట్లాడేటప్పుడు సాధారణంగా పొరిఫెరా వర్గంలో ఎవరుంటారు సార్ అంటే కామన్గా మనకి స్పంజికలు అని పిలుస్తున్నటువంటి జీవులు ఉంటాయండి. స్పంజికలు, వీటిలే మనం సాధారణ నామం ఏంటంటే సాధారణ నామం స్పాంజెస్ అని పిలుస్తాం sir. These are commonly called as sponges sir. ఏమంటామండి? స్పాంజెస్ అని పిలుస్తాం. అయితే మొట్టమొదటిసారిగా ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పొరిఫెరా అని పిలుస్తున్నటువంటి పదం ఏదైతే ఉందండి గుర్తుపెట్టుకోండి, పొరిఫెరా అని పిలుస్తున్నటువంటి పదం ఇంగ్లీష్లో కూడా రాద్దాం, పొరిఫెరా. పొరిఫెరా అంటే ఏంటంటే పోర్ అంటే రంధ్రాలు సార్. ఇక్కడ పొరిఫెరాలో పోర్ అంటే రంధ్రాలు అంటామండి. అండ్ ఫెరన్స్ అంటే యానిమల్స్, రంధ్రాయుతమైనటువంటి జీవులు, రంధ్రాలు కలిగినటువంటి జీవులు. ఎక్కడ రంధ్రాలు? శరీరంలో రంధ్రాలు కలిగినటువంటి జీవులను మనం ఏమని పిలుస్తాం అంటే పొరిఫెరన్స్ అని చెప్పేసి పిలుస్తాం సార్. మరి ఈ పొరిఫెరా వర్గానికి సంబంధించి అధ్యయనం తీసుకున్నప్పుడు పొరిఫెరా వర్గానికి సంబంధించినటువంటి జీవుల యొక్క అధ్యయనాన్ని మనం పారాజువాలజీ అని పిలుస్తాం సార్. ఏమని పిలుస్తామండి? పారాజువాలజీ. గుర్తుపెట్టుకోండి, ఏమని పిలుస్తాం? పారాజువాలజీ. తెలుగులో రాద్దాం చూడండి సార్. పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క అధ్యయనాన్ని పారాజువాలజీ అంటారండి. మరి మొట్టమొదటిసారిగా ఈ పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క జంతు లక్షణాలను, ఏదండి, జీవుల యొక్క జంతు లక్షణాలను మరి పొరిఫెరా అని పిలుస్తున్నటువంటి పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు సార్ అంటే ఆ వ్యక్తి పేరు గుర్తుపెట్టుకోండి, రాబర్ట్ గ్రాంట్ అండి. పర్సన్ ఎవరండి? రాబర్ట్ గ్రాంట్ అని పిలుస్తూ ఉంటాం. ఇదిగోండి ఇక్కడ రాద్దాం. For the first time Robert Grant is a scientist who proposed the name Porifera and he also establishes the animal nature of poriferans or parazoans. ఓకేనండి, పారాజువాలజీ అని అధ్యయనం అంటాం. మరి పారాజువాలజీ దేని యొక్క అధ్యయనం అంటే ఇక్కడ పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క అధ్యయనము. మరి మొట్టమొదటిసారిగా పొరిఫెరా అనే పదాన్ని మరి పొరిఫెరా వర్గానికి చెందిన జీవుల యొక్క లక్షణాలను ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే రాబర్ట్ గ్రాంట్ అంటామండి. మరి ఇక్కడ ఈ పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయండి, ఇగోండి పొరిఫెరా వర్గానికి చెందిన జీవులు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవులు మొత్తానికి పొరిఫెరా అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి జంతురాజ్యానికి చెందినవండి. జంతురాజ్యం అంటే ఇంగ్లీష్లో యానిమల్ కింగ్డమ్ అంటారు, లేదా ఎనిమేలియా అని చెప్పేసి మనం పిలుస్తాం సార్. ఓకేనా? మరి ఈ పొరిఫెరా వర్గానికి చెందినటువంటి ఈ జీవులు ఉపరాజ్యం ఏంటి అనేది ఇక్కడ నా క్వశ్చన్. దీన్నే నేను సబ్ కింగ్డమ్ అని చెప్పి అంటాను సార్. ఏమంటానండి? Sub kingdom. మరి పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క సబ్ కింగ్డమ్ ఏంటంటే పారాజోవా అని పిలుస్తాయి. ఇక్కడ రాశాను సార్, పారాజోవా. ఓకేనండి. పొరిఫెరా వర్గానికి చెందిన యొక్క జీవులు ఏ ఉపవర్గానికి చెందుతాయంటే పారాజోవా. ఓకేనండి, రైట్. ఇక్కడ ఈ పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవులు these are mostly marine. ఏంటండి? మోస్ట్లీ మెరైన్ అంటే ఎక్కువ మొత్తం సమూహం జీవులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువగా ఎక్కడ బతుకుతాయంటే సముద్రంలో జీవిస్తాయి. మరి కొన్ని మాత్రమే, ఓకేనండి, కొన్ని జీవులు మాత్రమే మనకి మంచినీటిలో లేదా ఫ్రెష్ వాటర్లో బతుకుతూ ఉంటాయండి. ఎక్కడండి? ఫ్రెష్ వాటర్లో. మరి మెరైన్లో అన్నీ బతుకుతాయి, కానీ ఒక రెండు రకాలకు చెందిన స్పాంజెస్ మాత్రం మనకి ఎక్సెప్షన్ ఉంది. అదేంటంటే పొటామో లిపిడే అని చెప్పేసి పిలుస్తారు సార్. ఏమంటారండి? పొటామో లిపిడే. మరి అదేవిధంగా స్పాంజిల్లడే అని చెప్పేసి అంటారు. ఏమంటారండి? స్పాంజిల్లడే. పొటామో లిపిడే మరియు స్పాంజిల్లడే సంబంధించినటువంటి ఈ రెండు స్పంజిక రకానికి చెందిన జీవులు మాత్రం మెరైన్ వాటర్ కావు. ఓకేనండి. అండ్ ఇగోండి ఇంగ్లీష్లో రాద్దాం, దీన్ని పొటామో లిపిడే అని చెప్పేసి పిలుస్తారు సార్. ఏమని పిలుస్తారు సార్? పొటామో లిపిడే. రెండోది ఏంటండి? స్పాంజిల్లడే. ఏదండి? స్పాంజిల్లడే. ఎక్కువగా ఫ్రెష్ వాటర్లో కనిపించే పొరిఫెరెన్స్ ఏమంటే స్పంజికలు అని చెప్పేసి అంటారు సార్. ఏమంటారండి? స్పంజికలు. వీటినే మనము స్పాంజెస్ అని పిలుస్తాం సార్. ఏమని పిలుస్తాం సార్? స్పాంజెస్ అని పిలుస్తాం. ఓకేనండి. మరి ఈ జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులు బహుకణ జీవులండి. బహుకణ జీవులు అంటే మల్టీ సెల్లర్, అంటే మనలాగా మానవుల్లాగా బహుకణాలు అంటే మల్టీ సెల్యులర్ ఆర్గనిజం అని చెప్పేసి మనం అంటాం. కాబట్టి ఇవి బహుకణ జీవులు, దానినే మనము మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం సార్. ఓకేనా? అదేవిధంగా ఇవి సెసైల్ ఆర్గానిజమ్స్ అండి. అంటే సముద్రంలో సమూహాలుగా కాకుండా ఇవి ఒంటరిగా కనబడతా ఉంటాయండి. ఓకేనండి. సముద్రంలో సమూహాలుగా కాకుండా ఒంటరిగా కనబడతా ఉంటాయి. మరి వీటి యొక్క శరీరం, ఈ జీవుల యొక్క శరీరం అనేది కాల్షియం కార్బోనేట్ లేదా సిలికా లేదా ఇసుక రేణువులు అంటారు కదండి, కాల్షియం కార్బోనేట్ లేదా సిలికాతోని వీటి యొక్క శరీరం అనేది తయారవుతుంది సార్. అదేవిధంగా ఈ జీవుల యొక్క శరీరం యొక్క కుడ్యము, the wall of this organism, ఈ జీవుల యొక్క ఈ వాల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఈ గోడలు ఏవైతే ఉన్నాయండి, ఈ గోడలు సాధారణంగా రెండు రకాల కణాల చేత నిర్మితం అవుతాయి సార్. అందులో మొదటిది ఏంటంటే కోయినోసైట్లు అంటారు, కోయినోసైట్లు. రెండోది ఏంటంటే పినకోసైట్లు అంటారు. ఏమంటారండి? కోయినోసైట్లు మరియు పినకోసైట్లు. ఇక్కడ రాద్దాం చూడండి సార్, కోయనోసైట్లు గుర్తుపెట్టుకోండి, కోయనోసైట్లు. రెండోది ఏంటంటే పినకోసైట్లు. ఏదండి? కోయినోసైట్లు మరియు పినకోసైట్లు. అంటే ఏంది సార్ ఇక్కడ ఈ కోయినోసైట్ పినకోసైట్స్ అంటే ఏంటంటే ఈ జీవుల యొక్క శరీరం అనేది ఏదైతే ఉందో రెండు పొరల చేత నిర్మితం అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఎన్ని పొరల చేత అండి? రెండు పొరల చేత నిర్మితం అవుతూ ఉంటుంది. ఈ రెండు పొరల్లో ఒకటి కోయినోసైట్, ఒకటి పినకోసైట్. మరి ఈ రెండు పొరల మధ్య ఉన్నటువంటి పదార్థాన్ని మనం ఏమని పిలుస్తాం? అది ఇంపార్టెంట్. దీన్నే మనము మీసోగ్లియా అని చెప్పి చదువుతాము, లేదా దీనినే మీసోహైల్ అంటాం. తెలుగులో కూడా మీసోగ్లియా లేదా మీసోహైల్ అని చెప్పి పిలుస్తారు సార్. మీసోగ్లియా లేదా మనము మీసోహైల్ అని చెప్పి మనం చదువుతాము, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీసోగ్లియా, మీసోహైల్. మరి ఈ జీవులు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవి ద్విలైంగిక జీవులు అని చెప్పేసి మనం అంటాం. ఏమంటామండి? Hermaphrodites are these are the bisexual organisms. అంటే ఏందో ఒకసారి చూద్దాం సార్. బైసెక్సువల్ ఆర్గానిజమ్స్ అంటే ద్విలైంగిక జీవులు అన్నాం. ద్విలైంగిక జీవులను ఎందుకన్నామంటే ఇవి మేల్ సెక్స్ ఆర్గాన్స్ని అదేవిధంగా ఫీమేల్ సెక్స్ ఆర్గాన్స్ని కలిగి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే స్త్రీ అవయవాలు అదేవిధంగా పురుష అవయవాలు, ఆడజీవి ఆడ లక్షణాలు మగ లక్షణాలు కూడా అంటే ఈ జీవులకు కనబడతా ఉంటాయండి, ఓకేనండి. సో రెండు రకాల లక్షణాలు కూడా మనకు కనబడతా ఉంటాయి. అంటే ఈ రెండింటి నుంచి ఏం ఏర్పడతాయి అంటే గ్యామెట్స్ అనేవి ఏర్పడతాయి సార్. ఏం ఏర్పడతాయండి? గ్యామెట్స్ అంటే సంయోగ బీజాలు అంటారు. సంయోగ బీజం అంటే ఏంటండి? శుక్రకణాలు మరియు అండము కలిస్తే ఏర్పడేది సంయోగ బీజం అంటారు. మరి మగజీవి దగ్గర నుంచి స్పామ్స్ వస్తాయండి. ఏమొస్తాయండి? స్పామ్స్, ఓకేనండి. శుక్రకణాలు వస్తాయి. ఫీమేల్ దగ్గర నుంచి ఎగ్ వస్తుందండి. ఎగ్ అంటే అండం అని చెప్పి అంటాం, స్పర్మ్ అంటే శుక్రకణం అని చెప్పేసి అంటాం. ఏమంటామండి? శుక్రకణం, గుర్తుపెట్టుకోండి. మరి ఈ జీవులలో గుర్తుపెట్టుకోండి, ఈ జీవులలో రీప్రొడక్షన్ ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది అది మళ్ళీ ఇంపార్టెంట్ సార్.
ఈ జీవులలో ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది? It is very very important. ప్రత్యుత్పత్తిని మనం ఇంగ్లీష్లో we called it as reproduction అని చెప్పి అంటాం సార్. రీప్రొడక్షన్, ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది అని అడుగుతా ఉన్నారు. సో ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందంటే రెండు పద్ధతుల్లో జరుగుతుంది. ఒకటి ఎసెక్సువల్ రీప్రొడక్షన్, రెండోది వచ్చేసరికి సెక్సువల్ రీప్రొడక్షన్ అంటారు. మరి ఎసెక్సువల్ రీప్రొడక్షన్ అంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. ఏమంటారండి? ఎసెక్సువల్ రీప్రొడక్షన్ అంటే అలైంగిక ప్రత్యుత్పత్తి, అంటే స్త్రీ పురుష జీవుల కలయిక చెందాల్సిన అవసరం లేదు, that is అలైంగిక. మరి సెక్సువల్ అంటే లైంగిక ప్రత్యుత్పత్తి అన్నాం. లైంగిక ప్రత్యుత్పత్తిలో కనుక ఈ మేల్ అండ్ ఫీమేల్ గ్యామెట్స్ పురుష స్త్రీ సంయోగ బీజాలు కలిస్తేనే అక్కడ కొత్త జీవి ఏర్పడుతూ ఉంటుంది. మరి అలైంగిక జీవి, అలైంగిక ప్రత్యుత్పత్తి ఏ పద్ధతిలో జరుగుతుంది సార్ అంటే ఫ్రాగ్మెంటేషన్ అనే పిలుస్తున్నటువంటి ఒక పద్ధతి అండి. ఏదండి? ఫ్రాగ్మెంటేషన్ అనే పద్ధతి. ఫ్రాగ్మెంటేషన్ అంటే ఈ జీవి అనేది పరిపక్వత చెందిన తర్వాత ముక్కలవ్వడం అనేది ప్రారంభిస్తుంది. ఆ ముక్కలయ్యే ప్రతి ముక్క కూడా కొత్త స్పంజిక వలె అభివృద్ధి చెందుతూ ఉంటుందండి. ఓకేనండి, కొత్త స్పంజిక వలె అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మరి ఈ జీవులలో జీర్ణము ఎలా జరుగుతుందంటే ఇంట్రాసెల్యులర్ అంటారండి. జీవులలో జీర్ణం అనేది ఇంట్రాసెల్యులర్. మరి అంటే ఏంటంటే కణాంతర జీర్ణక్రియ అని చెప్పి పిలుస్తారండి. ఏదండి? కణాంతర జీర్ణక్రియ అంటారు. అంటే ఈ జీవుల యొక్క శరీరంలోనే జీర్ణం అనేది జరుగుతూ ఉంది. ఈ జీవులకి రంధ్రాయుతంగా ఉంటాయని చెప్పాము. ఈ జీవుల యొక్క కణాలలోనే జీర్ణం అనేది జరుగుతుంది. మరి ఈ జీవులలోని గుర్తుపెట్టుకోండి, ఈ జీవులలోనే నాడీ కణాలు కానీ నాడీ వ్యవస్థ కానీ ఉండవు, గుర్తుపెట్టుకోండి. నాడీ కణాలు అంటే నర్వస్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తాం సార్. ఏమంటామండి? Nervous system. Nervous system అనేది పూర్తిగా అభివృద్ధి చెందలేదు అని చెప్పేసి మనం అంటామండి. మరి ఈ జీవులు అనేటివి ఏవైతే ఉన్నాయండి, కాల్షియం మరియు అదేవిధంగా కాల్షియం కార్బోనేట్ మరియు సిలికాతో తయారవుతాయని చెప్పేసి మనం చదువుకున్నాం. మరి అదేవిధంగా ఈ జీవులు అనేటివి ఏవైతే ఉన్నాయండి, ఈ జీవులు సాధారణంగా మూడు ఉపవర్గాలుగా మళ్ళీ ఉన్నాయండి. ఓకేనండి, ఈ జీవులు సాధారణంగా మూడు ఉపవర్గాలుగా ఉంటాయి. మరి ఈ మూడు ఉపవర్గాలు ఏందయ్యా అంటే గుర్తుపెట్టుకోండి. మొదటిది హెక్సాక్టినెల్లెడా అని చెప్పి అంటారు సార్. ఏమంటారండి? హెక్సాక్టినెల్లెడా అంటారు. రెండోది ఏంటంటే కాల్కేరియా అని అంటారు రెండోది. మూడోది ఏంటంటే డెమోస్పాంజియా అని చెప్పి పిలుస్తారు సార్. ఏమంటారండి? డెమోస్పాంజియా. గుర్తుపెట్టుకోండి. మొదటి ఏంటంటే హెక్సాక్టినెల్లెడా అంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పొరిఫెరా వర్గానికి సంబంధించినటువంటి జీవులను మూడు ఉపవర్గాలుగా మనం విడగొట్టామండి. ఓకేనా? సో మొదట ఏంటంటే హెక్సాక్టి నెల్లెడా అని చెప్పి మనం పిలుస్తాము. రెండోది ఏంటంటే కాల్కేరియా అని పిలుస్తాము. ఓకేనండి, కాల్కేరియా. మూడోది వచ్చేసరికి డెమోస్పాంజియా అని పిలుస్తారండి. ఏమంటారండి? డెమోస్పాంజియా. ఇలా మనము మూడు రకాలుగా, మూడు ఉపవర్గాలుగా మనం సపరేట్ చేయడం జరిగిందండి. మరి ఉదాహరణగా తీసుకుంటే ఇక్కడ మనం పొరిఫెరా వర్గానికి ఉదాహరణగా తీసుకుంటే మనం ఇగోండి ఇక్కడ రాశాను, సైకాన్ అంటారు. ఈ నిర్మాణాన్ని మనం సైకాన్ అంటారు. మరి ఈ జీవులలో విసర్జన శ్వాసక్రియ అనేది ఎలా జరుగుతుంది లేదా ఫుడ్ కలెక్షన్ ఎలా జరుగుతుందంటే ఈ జీవుల్లో ఉన్నటువంటి రంధ్రాలు, వీటిని ఏమంటారంటే ఆస్టియా అని పిలుస్తారండి. ఈ జీవుల యొక్క రంధ్రాలు ఏవైతే ఉన్నాయో ఆస్టియా అంటారు. ఆస్టియా ద్వారాగానే మనకేంటంటే శ్వాసక్రియ అనేది జరుగుతుంది. ఏం జరుగుతుందండి? ఆస్టియా ద్వారాగానే శ్వాసక్రియ లేదా రెస్పిరేషన్ జరుగుతుంది. అదేవిధంగా ఫుడ్ గ్యాదరింగ్, ఆహార సేకరణ కూడా ఈ ఆస్టియా ద్వారా జరుగుతుంది. అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు బయటికి పంపించడాన్ని ఎక్స్క్రీషన్ అంటారండి. ఏమంటారండి? ఎక్స్క్రీషన్. మూడు పద్ధతులు కూడా ఆస్టియా ద్వారా జరుగుతాయి. అదేవిధంగా ఈ జీవులలో ప్రధానంగా కుల్యా వ్యవస్థ గలదండి. ఏదండి? కుల్యా వ్యవస్థ అంటారు. ఇక్కడ రాస్తాను చూడండి, కుల్యా వ్యవస్థ. కుల్యా వ్యవస్థ అంటే మనం కెనాల్ సిస్టమ్ అని చెప్పి పిలుస్తాం సార్. ఏమంటామండి? కెనాల్ సిస్టమ్ లేదా వాటర్ కెనాల్ సిస్టమ్. నీరు అనేది శరీరం ద్వారా ఇక్కడ ఉన్న రంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా ఇలా బయటికి పంపించే విధానం. మరి ఈ కణాల నుంచి కూడా, ఈ రంధ్రాల నుంచి కూడా బయటికి పంపించే విధానం ఉంటుందన్నమాట. దాన్నే వాటర్ కెనాల్ సిస్టమ్ అని చెప్పేసి అంటారు. మొదటిగా ఈ జీవులలో నోరు వంటి భాగం మీద కనిపిస్తూ ఉంది. ఈ నోరు వంటి భాగాన్ని మనం ఏమంటామంటే ఆస్క్యులం అని చెప్పి పిలుస్తాం సార్. ఏమని పిలుస్తాం సార్? ఆస్క్యులం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఆస్క్యులం ద్వారా నీటిని కానీ ఆహార పదార్థాలను కానీ ఆస్టియాతో పాటు ఆస్క్యులం ద్వారా కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా వాటర్ కరెంట్స్ అనేవి లోపల జల ప్రవాహాలు అనేవి ఈ కుల్యా వ్యవస్థ అనేది ఏదైతే ఉందో కుల్యా వ్యవస్థ ద్వారా జరుగుతూ ఉంది. మరి ఈ వర్గానికి చెందినటువంటి జీవులు, పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఆ జీవులు మూడు ఉపవర్గాలుగా ఉంటాయి. అందులో మొదటి కాల్కేరియా, రెండోది ఎక్సాక్టినెల్లడా, మూడోది వచ్చేసరికి డెమోస్పాంజియా. ఆఖరిగా ఉదాహరణలు తీసుకుంటే కనుక, మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ పొరిఫెరా వర్గానికి ఉదాహరణ తీసుకుంటే తెలుగులో కూడా ఒకటేనండి, యూప్లెక్టెల్లా అంటారండి. యూప్లెక్టెల్లా. అదేవిధంగా యూస్పాంజియా, ఏదండి? యూస్పాంజియా. తర్వాత చాలినా అంటే డెడ్ మ్యాన్స్ ఫింగర్ అంటారు దీన్ని, గుర్తుపెట్టుకోండి. యూస్పాంజియా, యూప్లెక్టెల్లా, చాలినా అంటారండి. సో ఇగోండి యూప్లెక్టెల్లా, ఏదండి? యూప్లెక్టిల్లా.
గుర్తుపెట్టుకోండి, యూప్లెక్టిల్లా. తర్వాత యూస్పాంజియా, ఏది సార్? యూస్పాంజియా. తర్వాత ఏందండి? చాలినా, ఏదండి? చాలినా. ఇవి దీనికి ఉదాహరణగా తీసుకుందాం. ఎస్ఐ కానిస్టేబుల్ లెవెల్ ఎగ్జామ్స్ కానీ, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కానీ, లేదా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో బయాలజీ యొక్క ప్రాధాన్యత రాను రాను పెరుగుతూ ఉంది. మరి ఎలాంటి ఎగ్జామ్స్కైనా కానీ మనం ఈ స్థాయిలో కేవలం పొరిఫెరా వర్గానికి ఉదాహరణ ఏది అని మీ ఎగ్జామ్లు ఇస్తే గనక ఓకే, లేదంటే ఇంత లోతుగా మనం చదివితేనే, ఇది కేవలం ఒక సింగిల్ బిట్, ఈ బిట్ని ఇంత డెప్త్గా చదువుకుంటేనే ఎస్ఐ కానిస్టేబుల్ అంటే ఎగ్జామ్స్ కానీ రానున్న ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఉపయోగపడతా ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోండి, 99 రూపీస్కే మీకు ఎంటైర్ కంటెంట్ అనేది బయాలజీ కంటెంట్ అనేది మనం అందిస్తూ ఉన్నాం. యాప్ని ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసిన తర్వాత కంటెంట్ చూడండి, ఫ్రీ వీడియోస్ కొన్ని ఉంటాయి, చూసిన తర్వాతనే డిసైడ్ అవ్వండి. ఓకేనండి, right. Thanks for watching this video. Thank you very much.